సాయి ప్రసాద్, సాయి, ప్రవీణ్, అర్జున్, స్వామి,
అన్న ఇటు రండి, కండు వేసుకున్నాడు గ్రూప్ ఫోటో
సోమ సోమ స్వామి ప్రసాద్,
వేరే దగ్గర పోయి ఇద్దరు అక్కడే అన్న ఇటుడే
దా సామాన్ ఉపసరి యూత్ కాంగ్రెస్
ఇటు తమ్ముడు రైట్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇద్దరు దగ్గర భయ్, జర దగ్గర భయ్, ఇటు చూడు తమ్ముడు. కండు వేసుకున్న అందరు రండి అన్న, గ్రూప్ ఫోటో వేసుకోండి. ఇటు
అందరూ గ్రూప్ ఫోటో అందరూ కాంగ్రెస్ వేసుకోండి. గ్రూప్ ఫోటో
ఇటు కండు వేసుకొని రమ్మ. ఇటు తమ్ముడు కండు కండువలు వేసుకోరు, మంచి కండువలు మంచి వేసుకో. చిన్న నీ కండువ ఎదురా రండి, స్లోగన్ ప్రశాంత్ కనబడు.
మోడీ గారు.
ఉండు ఉండండి అన్న. సరే కండు పట్టు చిన్న, నువ్వు మధ్యలోకి జరు కొంచెం, నువ్వు మధ్యలోకి జరు. ప్రశాంత్ ప్రశాంత్ కట్టారు.
ఇప్పుడు అందరు కూర్చొని సోదరులారా, ఇప్పుడు వార్డు నెంబర్ మూడు నుండి సోదరుడు సాయి ప్రణయ్ కౌన్సిలర్ వారి ఆధ్వర్యంలో మరి వార్డు మూడు నుండి P Devarao C C I G Devarao Musafir గారు
కంది శ్రీనివాస రెడ్డి ఫోటోగ్రాఫర్ మాట్లాడుతున్నా,
K Swamy Bhushan Kalidas Narasimharao Y Sohan Huyan Saeed Irfan S Miguel J Narasimharao Syed Rahman Afroz Ahmad Sohail Manoj Baji Sai Zaheer Jabir Mubashir Anisa Sheikh Masrat Syed Musahi
చెప్పించిన కానీ అప్పుడు. hello అన్నా, Deccan Chronicle Srinivas number కొట్టింది. आ जाओ, कंडवा डाले और नीचे आ जाओ, कंडवा डाले सर नीचे आ जाओ, नीचे आ जाओ, कंडवा डाले सर
Anisa గారు కూడా భారతీయ ఉన్నారు.
तो नीचे आके ठहरो भाई।
అందరూ మన గ్రూప్ మూడు
ఇటు చూడన్నా,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీనగరి నాయకత్వం, శ్రీనగరి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీనగరి నాయకత్వం, శ్రీనగరి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
आ जाओ भाई, नीचे आओ, इधर देखो।
అచ్చు.
ए आ ठहरो भैया, एक आका मदद बेटे हाथ न तोड़ो,
జై కాంగ్రెస్.
ఓకేనా?
అందరూ కూర్చోవలసిందిగా ఇప్పుడు మన వేదిక ఇన్ఛార్జ్ శివకుమార్ కంది శ్రీనివాస రెడ్డి గారు తమ అమూల్యమైన సందేశం ఇస్తారు.
అన్నా లెక్కలు
కాబట్టి అందరూ
లడ్డు చెప్పాలనుకుంటే ఎట్లనే చెప్పచ్చు. అందరూ నా చిప్పు ఉన్నది. అరే అందులో ఫొటోస్ ఉన్నాయంటే మాట పడతా అదే.
Congress party, Congress party, Kandi Srinivas నాయకత్వం.
ఒక్క నిమిషం. ఈరోజు ward number forty seven Kumarpet నుండి కాంగ్రెస్ పార్టీలోకి, అలాగే వార్డ్ నంబర్ మూడు నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. పెద్దలు వేదిక మీద ఉన్నటువంటి ఇట్లా ఇట్లా ఎక్కు స్టేజ్ మీద పెద్దలు అనుకుంట చారి గారు, సుధాకర్ గౌడ్ గారు, రాంపూర్ భోజిరెడ్డి గారు, గిమ్మె సంతోష్రావు గారు, లోక ప్రవీణ్ రెడ్డి గారు, కౌన్సిలర్ కౌన్సిలర్లు కలాల శ్రీనివాస్ గారు, సాయి ప్రణయ్ గారు, శంకర్ గారు, జాఫర్ జాఫర్ అహ్మద్ గారు, ఖయ్యూం ఖయ్యూం మామ గారు, దుర్గం రాయ్ దుగ్గి డి రాజేశ్వర్ గారు, మావల రాజేశ్వర్ గారు పెద్దలు, అలాగే ఓరుగంటి రఘు గారు, అశోక్ గారు, రాజ్ మొహమ్మద్ గారు, ముషబ్బీర్ గారు, రామరెడ్డి గారు, అందరూ కూడా పెద్దలందరికీ నమస్కారం. దినేష్ గారు, అందరికీ కూడా నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పట్ల ఆకర్షితులై రేవంత్ రేవంత్ అన్న యొక్క నాయకత్వాన్ని, రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచడానికి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వార్డ్ నంబర్ ఫార్టీ సెవెన్ నుంచి సోమ ప్రశాంత్ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము. అలాగే వారితో పాటు ప్రదీప్ గారు, కావేటి ప్రదీప్ గారు, సాయిరామ్ గారు, కిషోర్ గారు, వైభవ్ గారు, సాయిరామ్ గారు, శ్రీశాంత్ గారు, అభినయ్ గారు, సంకీర్త్ గారు, సందీప్ గారు, సంతోష్ గారు, సోమ హరీష్ గారు, గోరఖ్ గారు, ప్రమోద్ గారు, నవీన్ గారు, నాగరాజు గారు, వినోద్ గారు, హనుమంత్ గారు, శ్రీనివాస్ గారు, సుధీర్ గారు, సాయి కిరణ్ గారు, ప్రసా ప్రసాద్ గారు, సాయి గారు, ప్రవీణ్ గారు, అఖిల్ గారు, స్వామి గారు, శమ్ము గారు, సాయి ప్రసాద్ గారు, వీరందరికీ గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కాంగ్రెస్ పార్టీలోకి పేరు పేరున గట్టిగా మనసా వాచ కర్మేన వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో నేటి నుంచి భాగంగా పోతా ఉన్నారు. అలాగే వార్డ్ నంబర్ మూడు నుంచి సాయి ప్రణయ్ కౌన్సిలర్ గారు, శంకర్ గారి ఆధ్వర్యంలో సిసిఐ నుంచి దేవనాథ్ గారు, పిబి డే గారు, శర్మ గారు, ఓదెలు గారు, స్వామి గారు, భూషణం గారు, కాళిదాస్ గారు, నర్సింగరావు గారు, సోహియల్ గారు, ఫైజాన్ గారు, సలీం గారు, ఇర్ఫాన్ గారు, విజయ్ గారు, నర్సింగరావు గారు, అహ్మద్ అలీ గారు, అర్బాజ్ భాయ్, అమర్ భాయ్, సోను భాయ్, మనోజ్ గారు, వజూద్ భాయ్, షేక్ షహీద్ భాయ్, జహీర్ భాయ్, ముషబ్బీర్ భాయ్, అలీ సాబ్, షేక్ నుస్రత్ భాయ్, షేక్ ముషబ్బీర్ భాయ్ అందరికీ కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము. వార్డ్ నంబర్ మూడు నుంచి వార్డ్ నంబర్ నలభై ఏడు ఫార్టీ సెవెన్ నుంచి జాయిన్ అయినటువంటి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని వాడ వాడన బలోపేతం చేసి కాంగ్రెస్ కుటుంబాన్ని పెద్దదిగా చేస్తూ కాంగ్రెస్ యొక్క ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఆత్రం సుగుణ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి మీరందరూ కూడా కృషి చేస్తారని నేను భావిస్తా ఉన్నాను. మీ అందరికీ నా అభ్యర్థన, రేపు ఈ రోజు నుంచే మీ మన మన వార్డులలో అద్భుతమైనటువంటి ప్రచారాన్ని డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించి మన మన వార్డులలో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ సాధించే దిశగా మీరందరూ కృషి చేస్తారని నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను. ఈ చేరికల్ని ఇంత బాగా కోఆర్డినేషన్ చేసినటువంటి, సహకారం చేసినటువంటి లోక ప్రవీణ్ అన్నకు, అట్లనే సాయి ప్రణయ్ కౌన్సిలర్, మా తమ్ముడు సాయి ప్రణయ్ కౌన్సిలర్ గారికి, మా మా కాక శంకర్ కాకకు, అట్లనే మా కయ్యు మామకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి సహకారంతో ఇది అంతా సాధ్యమైంది. ఒకటే మనందరి లక్ష్యం, సుగుణక్క గారికి ఇప్పుడు ఇప్పుడే సర్వే రిపోర్ట్లు మేము పరిశీలించి రావడం జరిగింది. సుగుణక్క గారు తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ లక్ష మెజారిటీ సాధించబోతా ఉన్నారు.
మనమందరం ఇప్పుడు ఇప్పుడు వార్డ్ నెంబర్ నలభై ఏడు, వార్డ్ నెంబర్ మూడులో ఎట్లయితే బలోపేతమైందో మిగతా వార్డులలో కూడా చాలా పెద్ద ఎత్తున బలోపేతం కావడం జరిగింది. నిన్ననే కలాల సీనన్న గారి ఆధ్వర్యంలో, ప్రమీలక్క ఆధ్వర్యంలో వార్డ్ నెంబర్ ఫార్టీ ఫోర్ నుంచి పెద్ద ఎత్తున మహిళలు జాయిన్ కావడం జరిగింది. ఇట్లా ప్రతి వార్డుని బూత్ బూత్ నుంచి పటిష్టం చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆదిలాబాద్లో మనం లక్ష ఓట్లు సాధించడం ఖాయం. ఈ దెబ్బతో బీఆర్ఎస్ బీజేపీల దుకాణం బంద్ కావడం ఖాయం. మనం ఖచ్చితంగా మీరందరి సహకారంతో ప్రజాపాలన పట్ల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం మూడు వేల ఐదు వందల ఇండ్లు సాధించుకున్నాం. ఎలక్షన్లు అయిపోయిన కోడైపోయిన వెంటనే మూడు వేల ఐదు వందల ఇండ్లకి ఒక్కటేసారి ఒక్కటేసారి ప్రతి ఇల్లు కన్స్ట్రక్షన్, ప్రతి ఇల్లు యొక్క నిర్మాణము మొదలవుతుంది. పునాదులతో మనం శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. మంత్రివర్యులు సీతక్క గారు, అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మన ఆదిలాబాద్కి రావడం జరిగింది. వారు కూడా మాకు మెసేజ్ చేరవేయడం జరిగింది. ఎలక్షన్లు కాగానే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు కూడా రావ రాబోతా ఉన్నారు. ఇప్పుడే భట్టి విక్రమార్క గారి మీటింగ్ కి మేము అటెండ్ అవ్వడం జరిగింది. వారు ఒకటే చెప్పారు, ఆదిలాబాద్ లో పార్లమెంట్ అభ్యర్థి గెలవడం, వాళ్ళు నిజంగా రెండున్నర లక్షల ఓట్లని మనం మైనస్ ని ప్లస్ చేసి ప్లస్ ఇంకొక లక్ష ఓట్లని ప్లస్ అంటే మూడున్నర లక్షల ఓట్లని మనం ప్లస్ చేసినామంటే వాళ్ళు ఎంతో అభినందించడం జరిగింది. దీపాదాస్ మున్షి గారు కూడా వారు కూడా ఎంతో అభినందించడం జరిగింది. ఇక మన ముందున్నది కేవలం అంటే కేవలం ఈ నాలుగు రోజులు, మే పదమూడవ తారీఖు వరకు మనకు నిద్ర నిద్ర తిండి నిద్ర మీద మర్చిపోయి ఓన్లీ పని మీద మనం దృష్టి పెట్టాలా. ఎక్కడ కూడా ఏ వార్డులలో ఎవరు రిలాక్స్ కావద్దు. ప్రచారం డోర్ టు డోర్ ప్రచారం కొనసాగాల. దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, పోలింగ్ రోజు మాత్రం ఉదయాన్నే మీరందరూ కూడా ఉదయం నాలుగు గంటలకు నాలుగున్నరకు లేచి పోలింగ్ బూత్ దగ్గరికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరు గంటల వరకే పోలింగ్ బూత్ కి చేరుకోవాలా. ఎందుకంటే మన ఓటర్లను పెద్ద ఎత్తున తరలించాలా. నేను ప్రతి పోలింగ్ బూత్ ని విజిట్ చేస్తున్నా. నేను ప్రతి ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పోలింగ్ బూత్ ని నూట యాభైకి పైగా పోలింగ్ బూతుల్ని మా వల్ల బట్టి సవర్గామ కూడా కలుపుకుంటే కనుక దాదాపు నూట యాభై పోలింగ్ బూత్లకి నేను వ్యక్తిగతంగా వచ్చి మీ అందరినీ పలకరిస్తా. నాకు పోలింగ్ బూత్ దగ్గర ప్రతి పోలింగ్ బూత్ దగ్గర మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు యాభై మందికి పైగా కనిపించాలా. మీ అందరికీ కండువాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. కండువాలు కూడా ఆ రోజు ప్రతి ఒక్కరి దాని దగ్గర మూడు రంగుల కండువా కనిపించాలి మెడలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క పోలింగ్ బూత్ దగ్గర. అలాగే ఈ పోల్ మేనేజ్మెంట్ లో ఈ నాలుగు రోజులలో మనం అద్భుతమైనటువంటి ప్రగతి మనం మనం పురోగతి కనిపించాలా. చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినా ఆదిలాబాద్ లో మనం లక్ష ఓట్లు సాధించుకోబోతా ఉన్నాం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కౌన్సిలర్లు రావాలనుకున్న వాళ్ళు, ఎంపీటీసీలు కావాలనుకున్న వాళ్ళు, జెడ్పీటీసీ కావాలనుకున్న వాళ్ళు, సర్పంచులు కావాలనుకున్న వాళ్ళు దయచేసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి గట్టిగా మెజారిటీ కోసం కృషి చేయాలి. ఫైనల్ గా అందరం కోరేది, ఇప్పుడు అన్ని డేటా అందుబాటులో ఉన్నది. ఏ బూత్లో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది ఒక చిన్న చిట్టి తీస్తే తెలిసిపోతా ఉన్నది. దయచేసి ఎవరు కూడా సో సోమ ప్రశాంత్ అన్న కష్టపడుతున్నాడు, లోక ప్రవీణ్ అన్న కష్టపడుతున్నాడు, సాయి ప్రణయ్ గారు, కలాల శ్రీనివాస్ గారు, జాఫర్ అహ్మద్ గారు కష్టపడుతున్నారు. మనం కష్టపడకపోయినా పర్వాలేదని ఎవరన్నా అనుకుంటే కనుక అది పొరపాటు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన మన బూతులలో పూర్తి మెజారిటీ సాధించే దిశగా మనం కృషి చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకటే తీసుకెళ్ళండి, ఇండ్ల నిర్మాణం ఎలక్షన్లు అయిపోయిన వెంటనే మొదలవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, రెండు వందల రూపాయలకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నాం. మనం మహిళలందరికీ బస్సులో ప్రయాణం ఫ్రీగా ఇస్తా ఉన్నాం. దయచేసి మన పథకాలని గుర్తు చేయండి. మళ్ళీ పల్లెలలో ఇక్కడ గణపతి రెడ్డి గారు లాంటి, మళ్ళా అనుకుంట నుంచి ఇంకా మిగతా పల్లెలు రాజ్ మొహమ్మద్ గారు, రామరెడ్డి గారు, ఇలా పల్లెల్లో నుంచి వచ్చినటువంటి నాయకులు కూడా ఉన్నారు కదా. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ పంద్రా ఆగస్టు రోజు, ఆగస్టు పదిహేను రోజు రుణమాఫీ చేయకపోతే నేను దిగిపోతాను రేవంత్ రెడ్డి గారు అంత పెద్ద ఛాలెంజ్ చేయడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వారు మన రుణమాఫీ చేయబోతా ఉన్నారు. గడప గడపకి ఊరూరికి కనుక దీన్ని తీసుకెళ్లాలా. ఇప్పుడు రైతు బంధు కూడా పడింది, ప్రతి ఒక్కరి ఖాతాలో రైతు బంధు పడింది. ఇంకా మనకి ఏం సమస్యలు లేవు. కాంగ్రెస్ పార్టీకి లక్ష ఓట్లకు పైగా సాధించాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు ఏ చిన్న సమస్య ఉన్నా కూడా వార్డు ఇన్ఛార్జీలు ఉన్నారు అందుబాటులో. మీకు వార్డు ఇన్ఛార్జీలు శంకరన్న కానీ, సాయి ప్రణయ్ గారు కానీ, మిగతా జాఫర్ అహ్మద్ గారు కానీ, కయ్యూమ్ గారు కానీ, అనుకుంట చారి గారు కానీ, వార్డు ఇన్ఛార్జీలు ఓరుగంటి రఘు గారు కానీ ఇన్ఛార్జీలు అందుబాటులో ఉన్నారు. అట్లనే వార్డు అబ్జర్వర్స్ కూడా లోక ప్రవీణ్ గారు కానీ, కలాల శ్రీనివాస్ గారు కానీ, జహీర్ గారు కానీ, రషీద్ గారు కానీ, వీళ్ళు వార్డు అబ్జర్వర్స్ కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఏ చిన్న సమస్య ఉన్నా పరిష్కరిస్తాం. దయచేసి అందరూ కూడా మీ మన మన బూతులలో అద్భుతమైనటువంటి మెజార్టీ సాధించాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై కాంగ్రెస్! చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. మనం ఎవ్వరు కూడా ఆఫీసులో జాయిన్ అయ్యే వాళ్ళు తప్ప ఎవరు కూడా ఆఫీసులో కనిపించద్దు. మన మన వార్డులలో ప్రచారంలో బిజీగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు రేపటి నుంచి ఉద్ధృతమైనటువంటి ప్రచారాన్ని మొదలుపెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పన్నెండో తారీఖు నాడు ప్రచారం బంద్ పడుతుంది. అయినా కూడా మన ప్రజలకి అందుబాటులో ఉండాలా, మన కార్యకర్తలకి అందుబాటులో ఉండాలా, చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్! చేతు గుర్తుకే, సోనియమ్మ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్. Thank you.
మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, తిరిగిన వాళ్ళు ఎండ ఉన్నది కాబట్టి ఈరోజు ఎండ విండ ఏం లేక ఈ ఐదు రోజులు ఇప్పటివరకు అన్నీ వదిలేసినాం. ఇప్పుడు చూడు నా ముఖం చూసిల్లా మాడిపోయినది, ఎండలో తిరిగితే ముఖం మాడిపోతుంది, అట్లా మాడిపోయి ఉండాలి ముఖం అంటే పని చేసినట్టు, ముఖం నల్లబడ్డదంటే పని చేసినట్టు, ముఖం ఫ్రెష్గా అప్పుడే నిద్ర నుంచి లేచి వచ్చిందంటే కనుక మీరు మంచిగా దయచేసి అందరు కూడా దయచేసి దయచేసి అందరు కష్టపడాలా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అర్జున్
జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే సీనన్న నాయకత్వం, కంది.
మన ఓటు, బాగా కష్టం.